నా పేరు జాడి అశోక్, మాది గడ్డిగానిపల్లి, భూపాలపల్లి మండల్, జయశంకర్ జిల్లా. భూపాలపల్లి మండలంలో గడ్డిగానిపల్లి అంటే సింగరేణి ఓపెన్ కాస్ట్ కింద ఆల్రెడీ షిఫ్టింగ్ విలేజ్. దీని పక్క పొంటి మాకు జంతువుల కోసం మా ఆవులు, బర్రెలు మాకు ఉండడానికి ఇల్లు ఇప్పుడు ప్రజెంట్ కట్టుకోవడం జరుగుతుంది. మా ఉన్న సొంత ల్యాండ్ పట్టా భూమిలో అది కూడా నాలా కన్వర్షన్ చేసుకున్నాము. నాలా కన్వర్షన్ గవర్నమెంట్ ఇచ్చిన పేపర్ ఇది. ఇందులో ఆల్రెడీ మేము ఇల్లు కట్టుకుంటా అంటే దౌర్జన్యంగా సింగరేణి ఉన్న పోలీస్ ప్రొటెక్షన్ వాళ్ళు వచ్చి నైటు 1 గంటకు వచ్చి దౌర్జన్యంగా జేసీబీలతోటి కట్టుకున్న ఇండ్లని 80 ఇండ్లని ఇప్పటి వరకు కూలగొట్టారు. ఇగో ఇప్పటి వరకు ఒక్కొక్క ఇల్లుకు మాకు మినిమం 2 లక్షలు 3 లక్షలు ఖర్చు వచ్చింది. మాకు నష్టపరిహారము మాకున్న ఇండ్లని ఎంత నష్టపరిహారం జరిగిందో అవి కట్టియాలి. అవి మాకు ఎలాంటి నోటీస్ లేకుండా మా దగ్గరికి వచ్చి పోలీస్ ప్రొటెక్షన్ తోటి హౌసింగ్ అరెస్ట్ చేసి పోలీసు వాళ్ళు దౌర్జన్యాన్ని మా మీద చూపించి మేము గడియంపల్లె వాసులమందరం బయటికి వచ్చేసరికి పోలీసు వాళ్ళు ఎక్కడెక్కడ కనిపించకుండా మళ్ళీ పారిపోయారు. మా అంత సామాజిక వర్గం ఎస్సీ ఎస్టీ ఎస్సీ సామాజిక వర్గం కాబట్టి మా మీద ఈ దౌర్జన్యం చేస్తారు. ఇదే ఓసీ 3లా ఇలాగనే ఇల్లు కట్టుకుంటే వాళ్ళని ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా వాళ్ళకు ఎక్కడి వాళ్ళని అక్కడనే ఉంచి వాళ్ళకు డబ్బులు కూడా ఇస్తుండ్రు. కానీ కాకపోతే మా ఎస్సీ సామాజిక వర్గం కాబట్టి మా మీద దౌర్జన్యం చేస్తుండ్రు. ఇదంతా కావాల్సుకొని కుట్ర చేస్తుంది సింగరేణి యాజమాన్యం. ఇప్పటి వరకు 1987-88 సంవత్సరంలో సింగరేణి స్థాపించబడింది కేటీకే వన్ లైన్. ఇప్పటి వరకు డబ్బులు రాకుండా ఇప్పటి వరకు మా మీద దౌర్జన్యంగానే ఉన్నది. ఇందులో సింగరేణి ప్లస్ ఆర్డీఓ, ఎంఆర్ఓ, దీని కలెక్టర్ గారు దీన్ని బాగా చొరవ తీసుకొని మా ఎస్సీ ఎస్టీ వాళ్ళని బాగా నాశనం చేస్తుంది. ఎందుకంటే దీనికి ఈ భూపాలపల్లిలో ఉన్నది ఓన్లీ ఎస్సీ సామాజిక వర్గం ల్యాండ్సే ఉన్నాయి 99%. ఆ 99% ల్యాండ్లో భూపాలపల్లిలో గడ్డిగానిపల్లి వాళ్ళే బాంబ్లాగడ్డ నుంచి మొదలు పెడితే కాసింపల్లి వరకు ఓన్లీ నేతకాని సామాజిక వర్గానికి ఉన్నాయి. ఆ నేతకాని సామాజిక వర్గం మేము బాగా నష్టపోయిండ్రు ఇప్పటికీ. దీనికి నష్టపరిహారం సింగరేణి వెంటనే చెల్లించాలి. చెల్లించలేదని ఎడల ఈ రోజు నుంచి ఈ 2 రోజులలో ఓసీ సెక్టర్ 2 ఆపబడ జరుగుతుంది ఖచ్చితంగా. ఇది రేపో ఎల్లుండో మేము మా ఊరిలో అందరం ఇప్పుడు చర్చనీయం జరుపుకుంటున్నాం. ఖచ్చితంగా ఎస్సీ సామాజిక వర్గానికి నష్టం జరిగింది కాబట్టి అది తొందరగా మాకు నోటీసులు ఇవ్వలే, నోటీసులు ఇవ్వకుండా ఇట్లా చేసింది కాబట్టి మేము తొందరగా దాన్ని పరిహారం చెల్లించి మేము మాత్రం ఓసీ 1 ఈరోజు ఓసీ 2 నడిచే ప్రాజెక్టు మాత్రం ఆపడానికి పోతున్నాం.